చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు, జీవన్ముక్త స్థితి అండి అంటారు, జీవన్ముక్తి అంటారు, తర్వాత విదేహముక్తి అంటారు. విదేహముక్తి అంటే ఏంటంటే శరీరం దాటిన తర్వాత వెళ్ళేదాన్ని విదేహముక్తి అంటారు. అది మనకి తెలియదు, మనం పోయి చూస్తే తప్ప. ముక్తి అంటే ఏంటి? ముక్తి అన్న మోక్షం అన్న ఫ్రీడమ్ అనమాట. ఇప్పుడు మనకేంటి, మనం మనకి ఫ్రీడమ్ ఎందుకు లేదు? ఫ్రీడమ్ ఎందుకు లేదు అంటే లిమిటెడ్గా ఉన్నాము. అమ్మో రేపేం జరుగుతుందో, వాళ్ళు వెళ్ళిపోయినారే, వీళ్ళు వెళ్ళిపోయినారే, ఏమన్నా ప్రమాదం వస్తుందేమో అనేటువంటి ఒక భయమైనటువంటి స్థితి, లిమిటెడ్ ఏరియా అనమాట. అంటే ఎందుకు లిమిటెడ్ ఏరియా? నేను శరీరం తప్ప ఇంకొకటి కాదు అనేటువంటి భావంలోనే ఉన్నాం కాబట్టి. జీవన్ముక్తి అంటే ఏంటి? జీవించినప్పుడే ఈ లిమిటేషన్ ఏరియాలో నుంచి దాటడం జీవన్ముక్తి. అంతకంటే ఏం లేదు. నా బాడీ ఉంది కానీ నాకేం లిమిట్స్ లేవు. ఏం లిమిట్స్ ఉన్నాయి నాకు? నా నాకు లిమిట్స్ ఏంటి? ఈ పంచభూతాలతో తయారైనటువంటి నా శరీరం ఈ పంచకోశాలతో ఉంది. ఫస్ట్ లిమిట్ ఏంటి? నాకు అనుమానం, ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అని. రెండో లిమిట్ ఏంది? నాకు పోలిక, వాళ్ళెవరో పెద్ద గొప్ప వాళ్ళు అయినారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి దండాలు పెడదాము, మనకంటే తక్కువ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని తక్కువగా చూడటం పోలిక. దానివల్ల ఏమొస్తుంది? ఈర్ష్య. అది రెండో లిమిటేషను. మూడో లిమిటేషన్ ఏంది? భయం. పుట్టినప్పటి నుంచి భయం, కోరిక, భయం, కోరిక. నేను ఏదో కూడా ఒక సినిమా చూశాను, అన్నిటికీ మూలం ఏంటంటే పాపం పుట్టినప్పటి నుంచి బూచోడు వస్తాడు, నేను ఎత్తుకెళ్తారంటాడు. మామూలు ఇద్దరు పిల్లలకు ఒకళ్ళని భయపెట్టినా వాళ్ళేం భయపడరు. రెండో పిల్లలు ఏంటి, ఎవరికైతే ఇంకా భయస్థితిలో ఉన్నారో వాళ్ళు తెగ భయపడతారు. అంటే ఏంటి అల్టిమేట్గా మూడో లిమిటేషన్ ఏంది? మన ప్రాసెస్కి కారణం భయం. రేపేమైపోతుందో రేపేమైపోతుందో, ఏం జబ్బులు వస్తాయో ఏంటో, వీళ్ళు చూస్తారో చూడరో, ఏ ఆస్తులు ఉంటాయో పోతాయో, ఏదో భయాలు. అంటే ఏంటి మానవ జీవితంలో లాస్ట్కు దారుణమైనవి ఏంటి? భయము, కోరిక. అంతే కదా. పుడుతూనే చూడండి ఏడుస్తాము, తర్వాత తర్వాత ఏం చేస్తాము? పాలు తాగడానికి వెళ్ళి సాటిస్ఫై అవుతాం అనమాట. అందుకని చూడండి చాలామంది ఎవరికైతే ఎక్కువ భయం ఉంటుందో వాళ్ళు వాళ్ళ గురించే చెప్పుకుంటారు, పక్క వాళ్ళ గురించి అడగనే అడగరు. అంటే అర్థమైందంటే వాళ్ళని వాళ్ళు జస్టిఫై చేసుకుని వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు నోరు తెరిచారంటే తెలివి, మామూలుగా మనమైనా సరే అవతల వాళ్ళు ఎంత తెలివితేటలు ఉన్నా భావాలు దాచుకోలేరు. నోరు తెరవడంతో మనకు వాళ్ళు ఎంత మాత్రం తెలివి గల వాళ్ళని కొద్దో గొప్ప తెలివైన వాళ్ళు ఎవరైనా గ్రహిస్తారు. మనిషిని చూసి మనం గ్రహించేది ఏంటి? వాళ్ళ కళ్ళు, వాళ్ళ మాటలు. కళ్ళు ఏంటి? స్థిరత్వం లేని వాళ్ళ కళ్ళు తిరుగుతూ ఉంటారు, అటు చూస్తుంటారు ఇటు చూస్తుంటారు, గోలగోలగా ఉంటారు. అలాగే స్థిరత్వం లేని మనసు, స్థిరత్వం లేని వాళ్ళు కూడా ఒక మాటకు ఒక మాటకి పొంతం లేకుండా మాట్లాడుతూ ఉంటారు. అంటే అది మనం కనుక్కోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాం? ఈ మూడు వచ్చేసేంటి ఆ లిమిటేషన్స్ అనమాట మనకి. నాలుగోది వచ్చింది ఏంటంటే ఈ మూడు లిమిటేషన్స్ పోయిన తర్వాత భయం ఎట్లా పోతుంది అంటే ఏంటి? ఒక స్టెప్ ఒక స్టెప్ మనం చేసుకుంటూ పోవాలి. ఒక ఫస్ట్ ఏంటి, ఒక మంత్ర జపం చేసుకోమంటారు, తర్వాత అన్నదానం వన్నదానం చేయమంటారు, తర్వాత యజ్ఞాలు అవన్నీ చేయమంటారు. ఈ అహం అంతా కూడా మనకి చిన్న చిన్నగా కరగడం మొదలుపెట్టిన తర్వాత ఉన్నది భగవతత్వం అనేటువంటి భావం మనం ఫీల్ అవ్వడం మొదలు పెడతాము. ఆ ఫీల్ అవ్వడాన్నే పరమాత్మతత్వాన్ని మనం కనుక్కోవడానికి వెళుతున్నాం.